నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మా పాప మీ అందరికీ హాయ్ చెప్తుంది. ఏదో మాట వరుసకి బాగున్నానని చెప్పానండి, కానీ జలుబు ఒళ్ళు నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను. నిజంగా ఇంట్లో ఉండే ఇల్లాలి కష్టాలు అన్నీ ఇన్ని కాదండి, చాలా ఉంటాయి. ఇంట్లో అందరికీ జ్వరాలు వచ్చినా ఇల్లాలే కష్టపడాలి, ఇల్లాలికి జ్వరం వస్తే ఇల్లాలే కష్టపడాలి. ఎవరు వచ్చి ఏమీ హెల్ప్ చేయరు. సరేనండి, మన ఇల్లాలి టాపిక్స్ తర్వాత మాట్లాడుకుందాం. ముందైతే eggcurry ప్రాసెస్ చూద్దాం రండి. ఇన్స్టాంట్గా ఇమ్యూనిటీ పెంచే ఓ కర్రీ అయితే వండుకుంటున్నాను. అదే గుడ్డు పాలకూర వెల్లుల్లి కారం. ముందుగా కోడిగుడ్లని ఉడకబెట్టుకుంటున్నాను.
మనం ఇప్పుడు వెల్లుల్లి గుడ్డు కారం చేద్దాం. గుడ్డు కారం చేద్దాం, తిందాం.
మా పాపను చూడండి, వెల్లుల్లి దంచి నాకు కర్రీ వండి అన్నం తినబెడుతుందంట జలుబు అయిందని. నిజంగా ఆడపిల్లలు అన్ని విషయాల్లో అర్థం చేసుకుంటారు కదా. ఈ వెల్లుల్లిని జీలకర్రని కచ్చాగా ఇట్లా కచ్చ కచ్చగా దంచేసుకోవాలి. మనకి తినేటప్పుడు ఘాటు తెలియాలి, ఆ ఘాటు వల్ల జలుబు మొత్తం పారిపోవాలి, ఇంకా అలా అన్నమాట. మనందరం ఐదుగురికి మాత్రం తప్పకుండా రుణపడి ఉండాలి. ఆ ఐదుగురు ఎవరంటే అమ్మ, అలాగే ఇల్లాలు. నెక్స్ట్ వచ్చేసి పంటలు పండించే రైతులకి, అలాగే ప్రకృతి మాతకి, ఇక చివరిగా జవాన్లకి. ఈ ఐదుగురికి ఎందుకంటే ఈ ఐదుగురు లేకపోతే ఈ సృష్టి లేదండి. అమ్మనేమో ప్రాణాలకి తెగించి మనకి ప్రాణం పోస్తే, ప్రకృతి తల్లి ఆ ప్రాణానికి రోజు ఊపిరి పోస్తూ ఉంటుంది. అలాగే రైతులు పండించే పంటలు వాళ్ళు పస్తులుండి వాళ్ళ ఫ్యామిలీకి మెతుకు లేకుండా ప్రపంచానికి మెతుకు అందించి అందరికీ ప్రాణం పోస్తున్న రైతుకు కూడా రుణపడి ఉండాలి. అలాగే అందరి కోసం జీవితాన్ని త్యాగం చేసి ఇంటికి అంకితమైన ఇల్లాళ్ళు కూడా గొప్పవారే, వాళ్ళకి కూడా మనం రుణపడి ఉండాలి. మనందరం ఈ ఇల్లాళ్ళు అలాగే ఎవరి పనులు వాళ్ళం ఇలా సక్రమంగా చేసుకోవడానికి కారణమైన ఐదో వ్యక్తి జవాన్లు. మనందరం ఇలా సంతోషంగా బ్రతుకుతున్నాం, ఈనాడు ప్రాణాలతో ఉంటున్నామంటే కారణం బార్డర్లో ఉన్న జవాన్లేనండి. జవాన్లందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవాలి మనం, వాళ్ళందరికీ రుణపడి ఉండాలండి ఈ ఐదుగురికి. నేను చెప్పినవన్నీ నిజమా కాదా చెప్పండి ఫ్రెండ్స్, మీరే బోర్గా ఫీల్ అవ్వకండి. eggcurry ప్రాసెస్ చూద్దాం. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలి. ఆ తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి.
ఆ తర్వాత ఎగ్లని మధ్యలోకి కట్ చేసి ఎగ్లని అటువైపు ఇటువైపు కాల్చుకోవాలి. ముందుగా నేనైతే ఒకవైపు కాల్చుకున్న తర్వాత తీసి నెమ్మదిగా మళ్ళీ ఇంకో వైపు కూడా వేసుకున్నాను. ఎందుకంటే లోపడి ఎగ్ మళ్ళీ అందులో పడి విచ్ఛిన్నం అవుతుందనేసి నేను అలా వేంపుకున్నాను. వేంపుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి దంచుకుని, అంటే వెల్లుల్లి జీలకర్ర దంచుకున్నాను కదా, ఆ వెల్లుల్లి జీలకర్ర అందులో వేసుకోవాలి. ఇంతకీ వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చెప్పలేదండి. వీటికి కావాల్సినవి చాలా సింపుల్గా వెల్లుల్లి, పాలకూర, అలాగే కారం, ఉప్పు, మసాలా, పసుపు, ఇవి చాలు. వెల్లుల్లి అయితే మాది మాడిపోయింది, ఎందుకంటే మా ఉడత లాంటి బుడత అలాగే కోతులు చేయబట్టి. కోతులు వచ్చేసరికి నేను మా పాపను పట్టుకొని ఇంట్లోకి వెళ్ళాము, వచ్చేవరకు మాడిపోయింది. ఆ తర్వాత పాలకూర వేసుకోవాలి. పాలకూర కూడా కొంచెం ఫ్రై అయినాక పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇందులో పాలకూర వల్ల మనకి మంచి బ్లడ్ పెరగడమే, అందులో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది కదండి, మనకు కొంచెం ఇమ్యూనిటీ అంటే తక్షణ శక్తిని ఇస్తుంది. ఈ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. మనకి ఎప్పుడైనా ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నప్పుడు ఈ కర్రీ వండుకొని తినడం చాలా మంచిది. ఇంకా కారం అన్నీ వేసాను కదా, ఇప్పుడు ఎగ్గులు వేస్తున్నాను. ఎగ్గులు వేసాక కర్రీ చూడండి చాలా అట్రాక్ట్గా ఉంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనే ఉండే చేసేటప్పుడే. చాలా బాగుందండి కర్రీ. ఎగ్గులు అందులో వేసుకొని కలుపుకొని గరం మసాలా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని ఇక దింపుకోవాలి. నేనైతే పాలకూరనే వేసుకున్నానండి గార్నిష్ కోసం. చూడండి గుడ్డు పాలకూర వెల్లుల్లి కారం రెడీ. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ కర్రీ ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి. ఇక కర్రీ రెడీ, మేము కూడా తినేస్తున్నాం. చాలా బాగుందండి కర్రీ. ఇదైతే చాలా ఇమ్యూనిటీని ఇచ్చేసింది నాకు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.
Little children, come to me. I will teach you A B C.
I will
I will teach you I to dance.
I
Dance, dance, dance. Dance, dance, dance. ఇవి చేస్తలేదు. ఇట్లాను ఇట్లాను చేతులు ఇట్లాను.
కర్రీ వండడం అయిపోయింది, తినడం కూడా అయింది. మా బాబు కోసం నీళ్ళు పడుతున్నానండి, వేడి నీళ్ళు రావగానే స్నానం చేయించడానికి. చూసారా మా పాపని అంగన్వాడిలో ఎలా నేర్చుకుంటుందో, అందులో మా పాపని గుర్తుపట్టండి. టీచర్ ఎలా చెప్తే అలా చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈరోజు తనైతే అంగన్వాడికి వెళ్ళలేదు, నాతో పాటే ఇంట్లోనే ఉంది. ఈ వీడియో వచ్చేసి కొన్ని రోజుల క్రిందటిదన్నమాట.
సరేనండి, నేను చెప్పింది నిజమే కదండి. మనం మన లైఫ్లో ఐదుగురికి మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాగే మనల్ని మనం కూడా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవడం ఎంత ఇంపార్టెంటో ఎదుటి వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఇవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ eggcurry దాదాపు చాలామంది యూట్యూబ్లో పెట్టే ఉంటారు. కాకపోతే నేను ఎలా చేస్తానో చూపించాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మేము తిన్నాక మా ఇంట్లో కోళ్ళకు కూడా లంచ్ ఇచ్చేసాను. అంటే బియ్యం వేసి కుండలో నీళ్ళు పెట్టాను అనమాట. అవి కూడా తిన్నాక ఇక సాయంత్రం పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇల్లు ఊడ్చేయాలి, వాకిలు ఊడ్చేయాలి, బోలు తోమేసేయాలి, బట్టలు ఆరేసేయాలి, వాటిని మడత పెట్టేసేయాలి, మళ్ళీ వంట చేయాలి. ఇక రోజు ఇదే అన్నమాట మన డ్యూటీ. సరేనండి, వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఉంటానండి.